హలో స్టూడెంట్స్, నేను మీ కేఎల్ నాయుడు. స్టూడెంట్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ స్కూల్స్కి ఎప్పటి నుంచి దసరా హాలిడేస్ అనేది మనం డిస్కస్ చేద్దాం. సో జనరల్గా దసరా అంటేనే స్కూల్ పిల్లలకైతే ఒక పెద్ద పండుగ దసరా అండ్ పొంగల్ హాలిడేస్. ఎందుకంటే వాళ్ళు క్యాంప్స్కి వెళ్ళడానికి అయితే ఎక్కువగా హెల్ప్ అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇది ఒక వాళ్ళకైతే అంటే ఎక్కువ గేమ్స్ ఆడుకోవడానికి కానీ ఎక్కువ ఎంజాయ్ చేయడానికి అయితే దసరా అండ్ పొంగల్ హాలిడేస్ అయితే ఎక్కువ హెల్ప్ చేస్తూ ఉంటాయి వాళ్ళకి. సో ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే వీడియో జనరల్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఏపీ స్టేట్ అయితే ఇక్కడ మీకు క్లియర్గా అనౌన్స్ చేసింది. గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటికైతే ఈ దసరా హాలిడేస్ ఎప్పటి నుంచి అనేది వాళ్ళకి క్లియర్గా చెప్పడం జరిగింది. సో దానికోసం అయితే ఎవరైతే అంటే ఎక్కువగా దసరా అంటేనే జనాలు వాళ్ళ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికో అమ్మమ్మ వాళ్ళ ఇంటికో స్టూడెంట్స్ వెళ్తూ ఉంటారు. సో ఇలాగ ట్రావెలింగ్ అనేది ఎక్కువ అవుతుంది కనుక ఈ ప్రత్యేక ట్రైన్లు అండ్ బస్సులను కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఖచ్చితంగా అయితే మనకి మినిమం 10 డేస్ అయితే దసరా హాలిడేస్ ఉంటాయి కదా. సో ఈ ఇయర్ కూడా 10 డేస్ వచ్చాయి. కాకపోతే ఇంకొక మాకు 2 డేస్ పెరగడానికి కూడా ఛాన్స్ ఉంది. అదేంటో చూడండి, ఇక్కడ విద్యాశాఖ ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 4వ తేదీ నుంచి దసరా సెలవులు ప్రారంభం అవుతాయి. ఓకేనా? సో అక్టోబర్ 4వ తేదీ కదండి. సో అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి మీకు తెలిసిందే. సో అది కూడా హాలిడే. ఇన్ కేస్ మీకు 3వ తేదీని కానీ సెలవు ఇస్తే మరొక 2 డేస్ పెరుగుతాయి. అంటే అక్కడ నుంచి ఎంతవరకు అక్టోబర్ 13 వరకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్టోబర్ 13 వరకు మీకు హాలిడేస్ అయితే ఉంటాయి. సో తిరిగి ఇక్కడ చూడండి, అక్టోబర్ 14న మీకు స్కూల్స్ అయితే ప్రారంభమవుతాయి. ఇది మన ఏంటి అంటే జనరల్గా మన ఏపీ గవర్నమెంట్ డిసైడ్ చేసిన హాలిడేస్ అండి. సో ఇప్పుడు దీన్ని బేస్డ్ ఆన్ మీకు క్యాలెండర్ చూపిస్తాను. అంటే ఏ రోజు పడుతుంది, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు హాలిడేస్ అనేది మీరు చూడొచ్చు. ఓకేనా? క్యాలెండర్లో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనం ఈ 10th month calendar కానీ చూస్తే ఇక్కడ చూడండి, మీకు 4th అంతే మీకు ఇక్కడ ఫ్రైడే కనిపిస్తుంది కదా. సో ఫ్రైడే నుంచి మీకు హాలిడేస్ వస్తున్నాయి. సో ఫ్రైడే టు 14th అంటే ఇక్కడ చూడండి 4 to 14 13 అంటే మీకు సండే వరకు హాలిడేస్ అండి. నెక్స్ట్ మండే మీకు ఓపెన్ అవుతుంది స్కూల్. అంటే మీకు జనరల్గా ఇక్కడ 12thన మీకు దసరా పడుతుంది. 12th Dasara అంటే మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కనిపించింది దసరా అక్టోబర్ 12 అని కనిపించింది కదా. సో ఇది ఏ రోజు పడుతుంది అంటే మీకు సాటర్డే పడుతుంది. అంటే జనరల్గా నాన్ వెజ్ ప్రియులకైతే మాత్రం కొంచెం ఇబ్బంది. బట్ నెక్స్ట్ డే సండే వస్తుంది కదా, సండే ఫుల్గా మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇది మీకు ఏంటంటే బేస్డ్ ఆన్ క్యాలెండర్. అంటే మీకు ఎప్పటి నుంచి హాలిడేస్ ఫ్రైడే నుంచి, ఓకేనా. నెక్స్ట్ ఎంతవరకు అంటే నెక్స్ట్ మధ్యలో ఒక సండే పోతుంది. ఆ నెక్స్ట్ సండే కాక మండే స్కూల్స్ అనే ఓపెనింగ్ 14thన ఓపెనింగ్ అండి. సో ఇది మీకు క్లియర్గా అయితే మీకు ఇక్కడ క్యాలెండర్ చూపించాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ కూడా మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you for watching.